నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. రాష్ట్రంలో కల్తీ మద్యం వల్ల అనేక మంది పేదలు ప్రాణాలు కోల్పోతున్నారని, అక్రమ మద్యం ఏరులై పారుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు సంతనూతలపాడు జడ్పీటీసీ దుంప రమణమ్మ ఆరోపించారు. కల్తీ మద్యం వల్ల అనేక అనర్థాలు జరుగుతున్నాయని, అక్రమ మద్యాన్ని అరికట్టాలని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనం వద్ద నుండి కలెక్టరేట్ వద్ద వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్రంలో అక్రమ మద్యం ఏరులై పారుతుందని, అనేక చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులే దొంగ మద్యం తయారు చేస్తూ పేద ప్రజల ప్రాణాలను పొట్టన పెట్టుకుంటున్నారని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ నేతలే ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ పట్టుబడినా కూడా ఆ నెపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై రుద్దాలని ప్రయత్నించడం సిగ్గుచేటని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది కోట్లు అక్రమ మద్యంపై సంపాదిస్తూ పేద ప్రజల ఉసురు తీసుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంపాడు ఎంపీపీ గాయం సావిత్రి, భూమిరెడ్డి రమణమ్మ, మేరీకుమారి, బెల్లంకొండ రమణమ్మ, మాధవి, అఫ్సర్, సన్నపరెడ్డి రమణమ్మ, సంతనూతలపాడు, పేర్నమెట్ట గ్రామాల నుండి అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో జరిగే కల్తీ మద్యం దందాని వ్యతిరేకంగా మొన్న అలాగే నాటుసారా కాస్త దొరికినాయి కానీ, అలాగే మన ఒంగోలులో మొన్న ఒక అతను మందు తాగుతా తాగుతానే పడి చనిపోవటం, ఇట్లా కల్తీ మందు అక్రమాలు చేస్తా జనాల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. ఈ జనాల ప్రాణాలతో ఆటలాడుకోవద్దని మేము ఈరోజు ఈ మద్యం మీద, మందు మీద రిప్రజెంటేషన్ ఇవ్వటం కోసం ఈరోజు ఈ ధర్నా ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళలందరికీ ఈరోజు, ఆ రోజు జగనన్న ప్రభుత్వం ద్వారా మద్యాన్ని నమ్మించి ఇలా బెల్ట్ షాపులు కానీ ఇలా జనానికి మంచి మద్యం ఇచ్చినట్టే లెక్క. ఆ రోజు వీళ్ళు మేము మంచి మందు ఇస్తాము, మాకు ఓట్లు వేయండి అని చెప్పి ఓట్లు వేయించుకొని ఈరోజు కల్తీ మందు తయారు చేస్తా అందరినీ ప్రాణాలని, జనాల ప్రాణాల మీద చెలగాటమాడుతున్నారు. ఇలాంటి దుశ్చర్యలను అరికట్టాలని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం.
నా పేరు Pulishanti, Kanigiri municipality vice chairman, అలాగే కనిగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు జగనన్న ఆదేశాల మేరకు, అలాగే ఒంగోలు జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము బెల్ట్ షాపులకి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ తరఫున మహిళలందరం కలిసి ఈరోజు ఎక్సైజ్ డిప్యూటీ ఎక్సైజ్ ఆఫీసర్కి మేము వినతి పత్రం అందిస్తున్నాము. ఈరోజు చూసినట్టయితే కూటమి ప్రభుత్వంలో నారావారి సారా ఏరులై పారుతా ఉంది. ఎంతమంది మహిళల జీవితాలతో మీరు ఆడుకుంటున్నారు. ఈరోజు చూసినట్టయితే తంబాలపల్లి, మొలకల చెరువు, ఇబ్రహీంపట్నం ఇలాంటి ప్రతి చోట దందాలు అన్నీ పట్టుకున్నా కూడా రెడ్ హ్యాండెడ్గా మీరు మరి ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారని మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నిద్రపోతుందా అని మేము అడుగుతున్నాము. ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా? జగనన్న ప్రతి ఒక్కటి మీకు ప్రజలే వాళ్ళకి దేవుళ్ళు, నాకు దేవుళ్ళు అని భావించి ప్రజలకు పాలన అందించారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. బెల్ట్ షాపులు ప్రతి ఊర్లో, ప్రతి బజార్లో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, ఒక పర్మిషన్స్ లేదు, ఏమీ లేదు. స్కూల్స్ దగ్గర ప్రతి చోట అంత విచ్చలవిడిగా వాళ్ళది రాజ్యం అయిపోయింది. కాబట్టి దీన్ని మేము నిరసిస్తూ ఈరోజు ఒంగోలులో మహిళలందరం కలిసి ధర్నా చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నేను హెచ్ఎంపాడు ఎంపీపీ గాయం సావిత్రి. ఈరోజు కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వంపై నిరసన తెలియజేయడానికి మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, శివప్రసాద్ రెడ్డి గారి సూచనల మేరకు మేము ఈరోజు ఈ మహిళా నాయకురాళ్ళమంతా కూడా వచ్చేసి ఎక్సైజ్ శాఖ వారికి వినతి పత్రం అందజేయడానికి వచ్చాము. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఆయన నాణ్యమైన మందు ఇవ్వడం లేదని చెప్పి ప్రజలకు కళ్ళబొల్లు మాటలు చెప్పి, నేను అధికారంలోకి వస్తే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాణ్యమైన మందు ఇస్తామని చెప్పి కళ్ళబొల్లు మాటలు చెప్పి, అసలు అలాంటి నాణ్యమైన మందు ఇస్తాము అలాంటి మాటలు కూడా ఏ నాయకుడు, ఏ ముఖ్యమంత్రి కూడా ప్రజలకు చెప్పరు. అలాంటి దరిద్రమైన హామీలను ఇచ్చి ఈరోజు ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళ నాయకులు, వాళ్ళ కార్యకర్తలు మాత్రమే బాగుండాలి, ప్రజలు ఏమైపోయినా పర్వాలేదనే నినాదంతో ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నారు. తక్షణమే ఈ కల్తీ లిక్కర్ను నివారించాలి, ఈ మద్యం బెల్ట్ షాపుల్ని ఆపేయాలని కోరుకుంటా ఉన్నాం మేము అందరం కూడా. Thank you.